హిందూ మత విశ్వాసాల ప్రకారం కృష్ణాష్టమి వేళ గోపాలుడిని ఆరాధిస్తే శుభ ఫలితాలు వస్తాయని, సకల పాపాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. అదేవిధంగా శ్రీకృష్ణునికి సంబంధించిన తీర్థయాత్రలకు వెళ్ళడం వంటివి చేస్తుంటారు. ఉడిపిలో కన్నయ్య ఆలయం. మన దేశంలోని ప్రముఖ శ్రీకృష్ణుని ఆలయాల్లో ఉడిపి శ్రీకృష్ణ మఠం ఒకటి. కర్ణాటక రాష్ట్రం ఉడిపి జిల్లా కేంద్రంలో ఉన్న ఈ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ గుడిని 13వ శతాబ్దంలో వైష్ణవ సన్యాసి శ్రీ మధ్వాచార్యులు స్థాపించారు. ఈ ఆలయంలోని కిటికీలోని 9 రంధ్రాల ద్వారా మాత్రమే భక్తులు కన్నయ్యను దర్శించుకుంటారు. ఈ ఆలయానికి చెక్క రాతితో మాత్రమే నిర్మించారు. అంతేకాదు, ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న కొలనులోని నీటిలో గుడి గోపురానికి సంబంధించిన ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ కిటికీని కనకన కిండి అంటారు. ప్రతి ఏటా కృష్ణాష్టమి వేళ ఇక్కడికి భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. ఈ ఉత్సవాల వేళ ఆలయాన్ని రంగురంగుల పూలతో, దీపాలతో అందంగా అలంకరిస్తారు. ఈ కమనీయమైన దృశ్యాలను ఒక్కసారైనా తప్పక చూడాలని, ఈ స్వామిని దర్శించుకుంటే తమ కోరికలన్నీ నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. ఒడిషా రాష్ట్రంలోని పూరిలో ఉన్న శ్రీకృష్ణని దేవాలయము జగన్నాథ దేవాలయము. ఈ జగన్నాథ దేవాలయంలో శ్రీకృష్ణుడు తన సోదరుడు బలరాముడు, సోదరి సుభద్రతో కలిసి జగన్నాథ ఆలయంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ పవిత్రమైన పుణ్యక్షేత్రంలో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ జరిగే రథయాత్ర ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలోని అతిపెద్ద రథయాత్రగా ఈ రథయాత్రకు పేరుంది. ఈ ఉత్సవాలలో పాల్గొనేందుకు ప్రపంచ నలుమూలల నుండి భక్తులు తరలివస్తారు. ద్వారకాధీష్ ఆలయం, మధుర. గుజరాత్ రాష్ట్రంలో అత్యంత ప్రసిద్ధి చెందిన దేవాలయాలలో మధుర శ్రీకృష్ణ దేవాలయం ఒకటి. ఇక్కడ కన్నయ్యను నల్లని విగ్రహ రూపంలో పూజిస్తారు. పురాణాల ప్రకారం ఇదే శ్రీకృష్ణుని జన్మస్థలమని చెప్తారు. ఈ ఆలయ గదిలోనే శ్రీకృష్ణుడు తొలిసారి భక్తులకు దర్శనమిచ్చాడని నమ్ముతారు. ఈ దివ్య పుణ్యక్షేత్రాన్ని చూసేందుకు ప్రతి సంవత్సరం లక్షలాది సంఖ్యలో భక్తులు తరలివస్తారు. జగత్ మందిరము, గుజరాత్. ఈ దేవాలయం గుజరాత్లో అత్యంత ప్రసిద్ధి చెందిన కృష్ణ దేవాలయంగా పరిగణించబడుతుంది. ఈ ఆలయాన్ని జగత్ మందిరం అని కూడా అంటారు. గుజరాత్లోని ఈ ద్వారకాధీశ్ దేవాలయం హిందూ మతానికి సంబంధించిన చార్ధామ్లలో ఒకటి. ఇది అత్యంత సుందరమైనదిగా, పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని ప్రత్యేకంగా జరుపుకుంటారు. శ్రీ బాంకే బిహారీ ఆలయము, బృందావనము. హిందూ గ్రంథాల ప్రకారము శ్రీకృష్ణ భగవానుణ్ణి బాంకే బిహారీ అని కూడా అంటారు. అందుకే ఈ ఆలయాన్ని శ్రీ బాంకే బిహారీ అని పిలుస్తారు. కన్నయ్య తన చిన్నతనంలో బృందావనంలో మాత్రమే చిలిపి పనులు చేసేవాడట. ఇక్కడ బృందావనంలోని ఇస్కాన్ టెంపుల్, ప్రేమ మందిరము, బాంకే బిహారీ దేవాలయాలు కన్నయ్యకు అంకితం చేయబడ్డాయి.